అమర్ రాథోడ్తో, ఆ దేవుడు తండ్రి కూతుర్లకు ఒకేసారి నా చేత నిజం చేపించాడని అమర్ అనగానే అప్పుడు రామ్మూర్తి రాథోడ్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే ఏం అల్లుడు గారు మీరు అనేది, నా కూతురు ఇప్పుడు ఇక్కడే ఉందా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. దాంతో అమర్ అవునని చెప్పి అంటూ ఉంటే రామ్మూర్తి నువ్వు ఎక్కడున్నావు తల్లి అంటూ ఇక ఆ గదంతా కూడా వెతుకుతూ అనాథాశ్రమంలో బయటకు వచ్చి, తల్లి నువ్వెక్కడున్నావు, ఎక్కడున్నా సరే ఒక్కసారి నాకు కనిపించు అని చెప్పి రామ్మూర్తి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. రక్షకుడిగా ఉండాల్సిన ఈ తండ్రి రాక్షసుడిగా మారి జీవితాంతం నీకు కష్టాలనే మిగిల్చాడు. ఒక చేతకాని తండ్రినమ్మ నేను అని చెప్పి రామ్మూర్తి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. నువ్వు చనిపోయావని తెలిసినప్పుడు నా గుండె ఎందుకు బరువెక్కిందో, ఆ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు నా ఒళ్ళు ఎందుకు జలధరించిందో, ఆ పిల్లలను చూసినప్పుడు నా మనసు ఎందుకు పులకరించిందో ఇప్పుడు నాకు అర్థమవుతుంది తల్లి అంటూ ఇక రామ్మూర్తి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. రామ్మూర్తి దగ్గరికి అమర్ వచ్చి, మామయ్య గారు ఆరు ఎక్కడుందో తెలీదు, కానీ పరిస్థితులు తను ఇక్కడే ఉందని నాకు చెబుతున్నాయి. తను మనకి కనపడకపోవచ్చు, కానీ మీ మాటలు తను వింటూ ఉంటుంది, మీ బాధ తను అర్థం చేసుకుంటుంది అని చెప్పి అమర్ రామ్మూర్తికి చెబుతూ ఉంటాడు. ఇంతలో బాగి అనాథాశ్రమం వైపు వస్తూ ఉంటుంది. అనాథాశ్రమం బయట అమర్ కార్ చూడగానే బాగి, ఇదేంటి ఆయన కారు ఇక్కడుంది అంటే ఆయన నాన్నను ఇక్కడికి తీసుకొచ్చారా, అసలు ఆశ్రమానికి ఆయన నాన్నను ఎందుకు తీసుకొచ్చినట్టు అని చెప్పి బాగి లోపలికి వస్తూ ఉంటుంది. బాగిని చూసిన గుప్తా ఆరుతో, బాలిక నీ సోదరి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆరు గుప్తా వెళ్ళి లోపల ఒక చోట దాక్కుంటారు. బాగి పరిగెత్తుకుంటూ రామ్మూర్తి దగ్గరికి వస్తుంది. నాన్న మీరు ఆశ్రమానికి రావడం ఏంటి, అసలు ఎందుకండి నాన్నను ఆశ్రమానికి తీసుకొచ్చారని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. రామ్మూర్తి ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటాడు. ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నారు, అక్క గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు రామ్మూర్తి, లేదమ్మా ఏమీ తెలియలేదు, ఆశ్రమం వాళ్ళు నేను పడే బాధ చూడలేక నాకు అబద్ధం చెప్పారట. ఈరోజైనా మీ అక్కని కలుసుకుంటామేమోనని ఎంతో ఆశగా వచ్చాను, కానీ ఆ తల్లి ఈరోజు కూడా నాకు ఆ అదృష్టాన్ని ప్రసాదించలేదు. మీ అక్క ఎక్కడుందో తెలీదు, మనకి మళ్ళీ ఎదురు చూపులే మిగిలాయి అని చెప్పి రామ్మూర్తి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. నాన్న ఈ మాత్రం దానికి ఇంతలా బాధపడుతున్నావా, నువ్వేం బాధపడకు, ఏదో ఒకరోజు మనం అక్కని తప్పకుండా కలుసుకుంటాం, తను ఎక్కడున్నా మనం వెతుక్కుంటూ వెళ్తామని చెప్పి బాగి రామ్మూర్తికి ధైర్యం చెప్తూ, పదండి నాన్న ఇక్కడ మనం ఉండొద్దు, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అలా రామ్మూర్తిని తీసుకెళ్ళిపోతూ ఉంటే రామ్మూర్తి నేను రానమ్మా, నేను మన ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటే, లేదు నాన్న మీరు రండి ముందు అంటూ బాగి కూడా బాధపడుతూ రామ్మూర్తిని ఇంటికి తీసుకొస్తూ ఉంటుంది. మరో పక్క మనోహరి గోరాతో, గోరా ఆ ముసలుడికి ఎక్కడ అమర్ నిజం చెప్పేస్తాడోనని నాకు చాలా టెన్షన్గా ఉంది. ఆరు విషయంలో అమర్ చాలా సున్నితంగా ఉంటాడు. ఆ ముసలోడు పడే బాధ చూడలేక ఖచ్చితంగా ఈరోజు ఆ ముసలోడికి అమర్ నిజం చెప్పేస్తాడు. తర్వాత ఆ మిస్సమ్మ కూడా నిజం తెలిసిపోతుంది. ఎవరో పిల్లల జోలికి వస్తేనే ఆ మిస్సమ్మ నన్ను వదిలిపెట్టలేదు. అటువంటిది తన సొంత అక్కను నేను చంపేశానని తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను విడిచిపెట్టదు అని చెప్పి మనోహరి భయపడుతూ ఉంటే, నువ్వేం భయపడకు మనోహరి, ఎట్టి పరిస్థితుల్లోనూ తన తండ్రి మిస్సమ్మకు నిజం చెప్పడు. ఎందుకంటే ఆరు ఏమి అత్తగారింట్లో పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా లేదు. తన అక్క ఇలా అయిపోయిందన్న విషయం మిస్సమ్మకు తెలిస్తే మిస్సమ్మ మనసు విరిగిపోతుంది. అందుకోసమైనా ఆ రామ్మూర్తి మిస్సమ్మకు నిజం చెప్పడు అని గోర అంటూ ఉంటాడు. అబ్బా, నీ మాటలు వింటూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉందో. అయితే ఆ ముసలుడు నిజం తెలుసుకున్నా కూడా మిస్సమ్మకు చెప్పలేడనమాట. అమర్ కుటుంబంతో కలిసి కాశీకి వెళ్ళి అస్థికలను నదిలో కలిపేస్తాడనమాట అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడు గోర మనోహరి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. లేదు, అస్థికలు కలుపుతాడని నేను అనుకుంటున్నాను, కానీ మనం అలా జరగనివ్వం కదా, ఆ అస్థికలు మనమే సంపాదించాలని చెప్పి మనోహరి గోరాతో అంటూ ఉంటుంది. చూడు మనోహరి, నువ్వే అస్థికలు నాకు తెచ్చివ్వాలని అంటూ ఉంటే అది కష్టం గోరా, నేను అస్థికలు తీసుకురాలేను, కానీ నువ్వే వచ్చి అస్థికలు తీసుకో, కావాలంటే నేను నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. రేపు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి మనోహరి. ఆ ఆరు ఆత్మ ఎవరి శరీరంలోకి ప్రవేశిస్తుందో తెలుసుకొని నువ్వు నాతో చెప్పాలి. ఆత్మగా ఉన్నప్పుడు తనకి స్పర్శ ఉండదు కాబట్టి తనని బంధించడం నాకు కష్టమవుతుంది. కానీ మనిషిలోకి ప్రవేశిస్తే మాత్రం తనని నేను సులువుగా బంధించగలుగుతాను. మనకున్న చివరి అవకాశం ఇది. ఎట్టి పరిస్థితులను ఈ అవకాశాన్ని మనం వదులుకోకూడదు. ఆ ఆరు ఆత్మను ఎలాగైనా సరే రేపు బంధించాల్సిందే అని చెప్పి గోరా అంటూ ఉంటాడు. సరే గోరా, తప్పకుండా ఆత్మ గురించి నీకు చెప్తాను అని మనోహరి అంటూ ఉంటుంది. ఇంకొక విషయం మనోహరి, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. తన కుటుంబం జోలికి వచ్చిన నిన్ను ఎట్టి పరిస్థితులను ఆ ఆత్మ విడిచిపెట్టదు. నిన్ను ఏదైనా చేయడానికి వెనకాడదని చెప్పి గోరా అంటూ ఉంటే, నీ మాటలు నన్ను భయపెట్టేస్తున్నాయి గోరా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. నేనేమీ నిన్ను భయపెట్టడానికి చెప్పడం లేదు, హెచ్చరిస్తున్నాను అంతే అని చెప్పి గోరా అంటూ ఉంటాడు. సరే గోరా, అక్కడ ఇంటి దగ్గర ఏం జరుగుతుందో ఏంటో నువ్వు చెప్పినట్టుగా నేను జాగ్రత్తగానే ఉంటాను. ముందైతే ఇంటికి వెళ్ళి తెలుసుకుంటానని చెప్పి మనోహరి ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చేసరికి నిర్మలమ్మ, సదాశివం గారు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ ఏం జరుగుతుందో ఏంటో, ఇప్పటి వరకు అమర్ అన్నయ్య గారు ఇద్దరు కూడా ఇంటికి రాలేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ మాటలు విని మనోహరి అంటే వీళ్ళు ఇంకా ఇంటికి రాలేదన్నమాట, అంటే అమర్ ఆ ముసలోడికి నిజం చెప్పేసి ఉంటాడా అని చెప్పి మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో రామ్మూర్తి ఇంటికి వస్తాడు. ఇక రామ్మూర్తి ఇంటికి రాగానే, అన్నయ్య గారు మీ కూతురు గురించి ఏదైనా నిజం తెలిసిందా అని చెప్పి నిర్మలమ్మ అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నేను నా కూతురు గురించి పడే బాధ చూడలేక ఆశ్రమం వాళ్ళు నా కూతురి ఆచూకీ తెలిసిందని అబద్ధం చెప్పారట అని అంటూ ఉంటాడు. తర్వాత సదాశివం దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించండి బావగారు, నిజ నిజాలేంటో తెలుసుకోకుండా దేవుళ్ళలాంటి అల్లుడి గారిని దేవాలయం లాంటి ఈ ఇంట్లో నిందించాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, ఇందాక మీ మాటల్లో ముప్పై ఏళ్ళ మీ ప్రేమ కనిపించింది బావగారు, మీ కోపం ద్వేషం కనిపించలేదు అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. నిర్మలమ్మ రామూర్తితో, అన్నయ్య గారు మా కోడలి అస్థికలు కాశీలో నదిలో కలపడానికి మేమంతా వెళ్తున్నాము, మీరు కూడా మాతో పాటు రావచ్చు కదా, దైవ దర్శనం చేసుకుంటే అయినా మీ మనసుకి ప్రశాంతత లభిస్తుందేమో, ఒక రెండు రోజుల పాటు వీటన్నిటికీ దూరంగా ఉండొచ్చు అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే, అలాగే అమ్మా తప్పకుండా వస్తాను, బాధ్యతల నుండి దూరంగా పారిపోవడానికి కాదు, ఒక తండ్రిగా నా కూతురి అస్థికలను నదిలో కలిపి తనకు మోక్షాన్ని ప్రసాదించమని ఆ భగవంతుని వేడుకోవడానికి తప్పకుండా వస్తాను అని చెప్పి రామూర్తి అంటూ ఉంటే సదాశివం గారు, అదేంటి బావగారు అస్థికలు కలుపుతుంది మా కోడలివి కదా, మరి మీరేంటి కూతురని అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, అంటే మీ కోడలు నాకు కూతురు లాంటిదే కదా అందుకే అలా అంటున్నాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఒక్కోసారి నిజాల కన్నా ఎదురు చూపులే బాగుంటాయన్న నిజాన్ని ఈరోజు నేను తెలుసుకున్నాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, అప్పుడు మనోహరి, ఈ ముసలోడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అంటే ఈ ముసలోడికి అమర్ నిజం చెప్పేశాడనమాట, ఏదైతే ఏముందిలే ఈ ముసలోడికి నిజం తెలిసినా నాకు పెద్ద ప్రాబ్లం లేదు, ఆ మిస్సమ్మకు చెప్పకపోతే నాకు అంతే చాలు అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. అన్నయ్య గారిని లోపలికి తీసుకువెళ్ళు అమర్ అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే అమర్ రాథోడ్ ఇద్దరు కలిసి రామ్మూర్తిని లోపలున్న గదిలోకి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక రామ్మూర్తి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు బాగి రామ్మూర్తి దగ్గరికి వచ్చి, నాన్న అక్క గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదమ్మా ఏమీ తెలియలేదు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. మీ అక్క గురించి నిజం తెలిసినా కూడా మనం ఎప్పటికీ తన దగ్గరికి వెళ్ళలేము, తను మనకి అందనంత దూరం వెళ్ళిపోయిందని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. దాంతో బాగి, అదేంటి నాన్న ఇప్పుడే అక్క గురించి ఏమీ తెలియదు అంటున్నారు, మరి అక్క దూరం వెళ్ళిపోయింది అంటున్నారు, అక్క ఎంత దూరానున్నా తన ఆచూకీ తెలిస్తే మనం తనని కలవడానికి వెళ్తాం కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో రామ్మూర్తి, లేదమ్మా మనం ఎంత ప్రయత్నించినా కూడా మీ అక్కని ఎప్పటికీ కలుసుకోలేము, ఆ భగవంతుడు రాసే రాతలు అలాగే ఉంటాయి, జీవితకాలం మనకి ఆ భగవంతుడు శిక్ష వేశాడు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే రామ్మూర్తి మాటలకు బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి ఆరు తన కన్న కూతురని, తను చనిపోయిందనే నిజాన్ని రామ్మూర్తి బాగికి చెబుతాడా?
ఒకవేళ బాగీకి నిజం తెలిస్తే బాగి ఎలా రియాక్ట్ అవుతుంది? పౌర్ణమి రోజు ఆరు ఎవరి శరీరంలోకి ప్రవేశించబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.